ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం DECEMBER నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. 9 of Cups card తీస్తాను. 5 of Wands, 10 of Pentacles. బాగుంటుంది. మానసిక సంఘర్షణ కొంత ఉంటుంది అంతర్లీనంగా ఉన్నప్పటికి కూడా ఏం చేస్తే మీరు ప్రశాంతంగా ఉంటారు, ఏం చేస్తే మీరు హ్యాపీగా లైఫ్ మీరు టైం పాస్ చేయగలుగుతారు, ఆ రకంగా ఆలోచిస్తారు. సుఖవంతమైన జీవితం కోరుకుంటారు. మధ్యలో కొన్ని విషయాల్లో మనం చేస్తుంది రైటా రాంగా, మనం మాట్లాడేది తప్ప రైటా, మాట్లాడకుండా ఉంటే మంచిదా, అర్థం కాని కొంత అయోమయ స్థితి మధ్యలో కొంత ఎదుర్కొంటూ ఉంటారు. ఏమైనా కానీ బాగానే ఉంటుంది. ప్రశాంతంగా కాలం గడపడానికి ఇష్టపడతారు. మీకు 8వ తారీఖు తర్వాత చాలా పీస్ఫుల్గా ఉంటుంది. 4, 5, 6 తారీఖుల్లో అనవసర విషయాలు ఎవరో కూడా తలదోర్చొద్దు, మౌనంగా ఉండండి, అనవసర వాదనలు పెట్టుకోవద్దు, ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past strength, present page of wands, future knight of cups. బాగుంది. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో ఫోర్స్ఫుల్గా మీ ఉద్దేశాలు, మీ అభిప్రాయాలు కంట్రోల్ చేసుకుంటూ ఉండి, అలాగే ఎదుటి వాళ్ళు కూడా కొంత బలవంతంగా మాట్లాడకుండా ఆపినటువంటి స్థితి మీ పాస్ట్లో. ప్రజెంట్లో అంటే గొడవ రాకుండా, అనవసర మాటలు మాట్లాడకుండా, సిచ్యుయేషన్ ఫోర్స్ఫుల్ కంట్రోల్, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేస్తూ ఎదుటి వాళ్ళని కంట్రోల్ చేసిన పరిస్థితి. ప్రజెంట్లో మీరు కొంచెం ఎదురు చూడాలి. మీరు కోరుకున్నటువంటి ప్రశాంతమైన జీవితం కోసం ఏదైతే మీరు చేయాలంటే ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడతారో మాట్లాడనియండి, మీరు మాట్లాడద్దు, వెయిట్ చేయండి. ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడతారో గమనించి దాన్ని బట్టి మీ రియాక్షన్ ఉండాలి తప్ప ముందు మీరే మాట్లాడేసి మీరే వాదన పెట్టుకుంటే పీస్ఫుల్నెస్ పోతుంది, మనశ్శాంతి పోతుంది. వెయిట్ చేయండి. ఫ్యూచర్ కార్డులో కొన్ని చేంజెస్ ఉంటాయి. ఆ చేంజెస్కి మీరు గట్టిగా ప్రయత్నం చేయాలి, ఇంకా ప్రయత్నం చేయాలి. ఎక్కడ ఏదైనా మార్పు కోరుకుంటే ఎందువల్ల మార్పులు ఆగుతున్నాయి, ఎందువల్ల కోరుకున్న మార్పు మీరు పొందలేకపోతున్నారు గమనించుకొని దాన్ని ఇంకా పరిశ్రమ చేస్తే మీరు కోరుకున్న మార్పులను మీరు పొందగలుగుతారు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా హీరోఫాంట్, సామాజికంగా 4 of Cups. కుటుంబపరంగా బాగానే ఉంటుంది, గౌరవ మర్యాదలు లోటు ఏముండదు. మీరు చెప్పాను కదా 4, 5, 6 తారీఖుల్లో అనవసరం మాటలు మాట్లాడొద్దని చెప్పాను కదా. ఈ టైంలో మౌనంగా ఉండండి, అనవసర విషయాలు దేంట్లో తలదూర్చొద్దు, ఏది కూడా అనవసరంగా అడగకుండా ఎవరితో మాట్లాడొద్దు. ఆన్సర్ టు the point కింద ఉన్న తప్ప ప్రతిదీ నాకు తెలుసు నేను చేస్తానని, మీరు అనుకున్నది జరగాలని, మీరు అనుకున్నది చెయ్యాలని ఇలాంటి తాపత్రయం పడకుండా మౌనంగా ఉంటే మంచిది.
కామ్గా ఉండండి. అలాగే అంది వచ్చిన అవకాశాలు తీసుకోండి. మీకు చెప్పాను కదా, మీకు ఇక్కడ పేజ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కదా, ఎదురు వాళ్ళు ఏమంటారో వెయిట్ చేయాలి, వాళ్ళు మాట్లాడక మీరు మాట్లాడాలి అని చెప్పాను కదా. ఆ మాట్లాడిన వెంటనే మీరు తీసుకోవాలి దాన్ని మీరు మళ్ళీ ఇంకా డిలే చేయకుండా రిప్లై ఇవ్వడానికి. అలా చేస్తే మీకు ఇబ్బంది లేకుండా కాలం గడుస్తుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ సోర్డ్స్ అంత అనుకూలంగా లేదు. మీరు చెప్పాను కదా 4, 5, 6 తారీఖులు ఏదైనా ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంటుందని, కొంచెం జాగ్రత్తగా ఉండకపోతే ఉద్యోగం ఏదైనా కొంచెం ఎస్కలేషన్స్ ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది, కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సడన్గా ప్రాజెక్ట్ పోవడం కానీ, బెంచ్ మీద రావడం కానీ, కంపెనీ వేరే కంపెనీ టేక్ ఓవర్ చేయడం ఇలాంటివి రకరకాలుగా ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండి అనవసరం గొడవ పడద్దు ఉద్యోగంలో. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్, మీరు ప్రయత్నం చేయండి. బ్యాక్గ్రౌండ్ చెక్లో ఏదైనా ప్రాబ్లం వచ్చేలా ఉంటే మీరు సివి మార్చుకోండి. చాలామంది ఫేక్ ఎక్స్పీరియన్స్లు అవి పెట్టి చేస్తారు కదా, అది చూసుకోండి. అలాగే రెఫరెన్స్లో మీరు జాబ్ ట్రై చేస్తే మీ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ కప్స్ బాగుంటుంది. ఎలాగైనా పని చేసుకోవాలని ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా సేల్స్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, మార్కెటింగ్ చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు, వాళ్ళు మీకు బాగుంటుంది. ఈ గిఫ్ట్ ఆఫర్లు మీకు రియల్ ఎస్టేట్ ఉన్నాయంటే ప్లాట్లలోనూ కొన్ని ఆఫర్లు ఇచ్చి 100 గజాలు కొంటే గోల్డ్ కాయిన్ ఇస్తాము, 200 గజాలు కొంటే తులం బంగారం ఇస్తాము, ఇలా ఆఫర్లు ఉంటాయి. ఇలాంటి ఆఫర్లతో బిజినెస్ చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో రియల్ ఎస్టేట్ కమిషన్ వ్యాపారాలు చేసేవాళ్ళు చాలా చాలా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మెన్, ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఏముండవు, ప్రశాంతంగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 5 ఆఫ్ పెంటికల్స్, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. మీకు ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ అనేది పెండింగ్ ఉంటే చేయించుకోండి, లేకపోతే పెద్ద పట్టించుకోవద్దు. మీకు మాస్టర్ హెల్త్ చెక్స్ ఏమైనా పెండింగ్ ఉంటే చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? చారియట్, మొదటి వారం కొంత స్తబ్దంగా ఉంటుంది. మీరు రకరకాల ఆలోచనలు, ఇలా చేయాలి అలా చేయాలి అన్ని ప్లాన్లు వేసినప్పుడు కూడా పరిస్థితులు పెద్దగా అనుకూలించవు. సపోర్ట్ చేస్తున్నట్టుగానే నటించి చివరి నిమిషంలో ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు. నీకెందుకు నీ వెనకాల మేము ఉన్నాం కదా అంటారు, కానీ ఎవ్వరూ రారు. నా ఫోన్ సిగ్నల్ లేదు, ఫోన్ సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయింది, అయ్యో నువ్వు చేసావనే చూడలేదు, ఇలాంటి మాటలని చెప్తారు తప్ప తెగించి ముందు నేను ఉన్నానని చొరాయించి ముందుకు సపోర్ట్ చేసేవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? The world చెప్తాను. ఆడవారికి వెళ్ళి సూచన ఉందా? 8 ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ కప్స్. ఈ చెప్పిన ఫలితాలన్నీ కూడా మగవాళ్ళకి కనబడుతున్నాయి. చాలా బాగుంది. మగవాళ్ళకి ఎన్ని రకాల సమస్యలున్నా ఏమున్నా ఎలా ఉన్నప్పటికి కూడా మంచి బ్రహ్మాండంగా ఉంటుంది. సమస్యలు ఉంటాయి, చుట్టూ రకరకాల సమస్యలు, ప్రశ్నలు, సమాధానాలు చెప్పాల్సి వస్తుంది. ఏం చెప్పినా కానీ మీకుంటే అనుభవం, తెలివితేటలతో మ్యాజిక్ చేస్తారు. మాటలతో మ్యాజిక్ చేసి మాటల మాంత్రికుడు అంటారు కదా, అలా మాటలతో మీరు పరిస్థితులన్నీ కూడా కంట్రోల్ చేసుకుంటారు. మీరు బాగుంటుంది, గౌరవాలు, గుర్తింపు వస్తుంది, జాయ్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. పెళ్లి కనులు పెళ్లి ఏదైనా సంబంధం వచ్చే అవకాశం, పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా బాగుంటుంది.
ఆడవారు కొంత అనారోగ్య సూచనలు ఉన్నాయి. మీకు చెప్పిన 4, 5, 6 తారీఖుల్లో ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుందని అది ఆడవారికి కనబడుతోంది. అకస్మాత్తుగా అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగం నుంచి కూడా మనం 3 ఆఫ్ సోర్స్ వచ్చింది ఉద్యోగం గురించి కూడా అది ఆడవారికి కనబడుతోంది. ఏదైనా మెటర్నిటీ లీవ్లో ఉండి రీజాయినింగ్ అయ్యేవాళ్ళు, లేదా మెటర్నిటీ లీవ్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఏమైనా ఉంటే కొంచెం జాగ్రత్తగా సిచ్యువేషన్ చూసి దాన్ని బట్టి నిర్ణయాలు తీసుకోండి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, శారీరకంగా, మానసికంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అందరు కాదు, కొంతమంది, అది ఎవరికైతే వాళ్ళకి వర్తిస్తుంది. అది వైవాహిక జీవితం పర్వాలేదు. మనసు విప్పి మాట్లాడుకోండి, మొహమాట వదలండి. మీ మనసులోని ఉద్దేశాలు, భావాలు చెప్పండి. నాకు ఇలా కావాలి, నేను ఈ రకమైన ఇబ్బంది ఎదుర్కొంటున్నాను అని చెప్పి కొత్తగా పెళ్ళైన వాళ్ళని కాదు, పెళ్ళి 20 ఏళ్ళు లేని వాళ్ళు కూడా కొన్ని సందర్భాల్లో ఆ మనసు విప్పి మాట్లాడుకోరు. సమస్య ఉంటే సర్దుకుపోతూ ఉంటారు. ఎంతగానో సర్దుకుపోతారు. అలాగా చెప్పుకోవాలి, మాట్లాడుకోవాలి, ప్రయత్నం చేయండి, అనుకూలత వస్తుంది. సంతానపరంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీకు 9, 10, 11 తారీఖుల్లో కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు. సంతానపరంగా ఒక తెలియని చికాకు, తెలియని భారం, ఆర్థికంగా కానీ ఇంకేదైనా కానీ భారం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు. జాగ్రత్త, కొంచెం సామరస్యంగా మాట్లాడుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా అంత ఎంకరేజింగ్గా లేదు, కొంచెం స్తబ్దంగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకుని సతమతమవుతూ ఉంటారు. హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో కానీ, జాబ్స్ విషయంలో కానీ కొంత కింద మీద పడుతూ ఉంటారు. తెగిన నిర్ణయం తీసుకోవాలి, తొందరపడద్దు. మీరు రెండో వారం దాకా వెయిట్ చూసి ఉండండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్ చెప్తాను. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్. కృత్తిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ సోర్డ్స్. పర్వాలేదు, పర్సనల్ లైఫ్లో ముగ్గురు బాగానే ఉంటుంది. ఈ అశ్విని నక్షత్రం వాళ్ళు కొంత తొందరపాటు తగ్గించుకోవాలి. అనుకున్నది అయిపోవాలి అనుకోవడము, నేను ఏం చేసినా కరెక్ట్గా ఉంటుంది అనుకోవడము, నాకు సపోర్ట్ ఉంది కదా అనుకోవడము, ఇలాంటి పనులు కాకుండా నిదానంగా 1-2 సార్లు చూసుకోకపోతే ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. కొంచెం సహనంతో ఉండండి, తొందరపడద్దు. సపోర్ట్ ఉన్నా కానీ అవసరానికి ఆ సపోర్ట్ ఎంతవరకు ఉంటుందో అనే విషయాన్ని ఆలోచించుకోవాలి. తొందరపడి మాట జారద్దు. భరణి వాళ్ళు కొంచెం మౌనంగా ఉండాలి, కామ్గా ఉండాలి. సహాయం అడగండి, సహాయం తీసుకోండి, నలుగురు కలిసి ఉండే ప్రయత్నం చేయండి. లేకపోతే కొంత ఒంటరితనం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కృత్తికా నక్షత్రం మొదటి పాదం వాళ్ళకి సక్సెస్ ఉంటుంది. అన్ని రకాలు కూడా చాలా బాగుంటుంది. ఏ పనైనా కానీ సామధాన అభ్యర్థులు అన్ని ఉపాయాలు ఆలోచించి ఏదైనా చేయగలుగుతారు. సక్సెస్ కోసం ఎంత కష్టమైనా పడతారు, చాలా బాగుంటుంది. పరిహారం అనేది చేసుకోవాలి. అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. ఇల్లంతా దిష్టి తీయించుకోండి. ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గనాశిన్యై మహామాయాయే స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు మీకు. ఇంకోటి తీసుకుందాం. క్వీన్ ఆఫ్ కప్స్. ప్రత్యేక పరిహారం ఏం అక్కర్లేదు, మీరు కులదేవత పూజ చేసుకోండి చాలు. కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? 10 ఆఫ్ కప్స్. మీరు కూడా ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. ఇంకోటి తీసుకుందాం. హెర్మిట్. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి, బాగుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభంగా ఉంటుంది. మగవాళ్ళు చాలా బాగుంది. ఆడవాళ్ళు ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఈ పరిహారాలు చేసుకోండి. ఈ పరిహారాలు కూడా సామూహికంగా జరుగుతాయి. ఆ తేదీ ఆ వివరాలు కూడా మళ్ళీ తర్వాత వీడియోలు చెప్తాను నేను. శుభం భూయాత్.